prayagraj లో జరుగుతున్న మహాకుంభమేళాలో సోషల్ మీడియాకెక్కిన దండలు విక్రయించే యువతి మోనాలిసాను ఆమె తండ్రి ఇండోర్లోని ఇంటికి పంపించేశాడు. ఇంటర్నెట్లో ఆమెకు పేరు ప్రఖ్యాతులు లభించి వైరల్ అయిన తర్వాత అమ్మకాలు తగ్గిపోవడం, వచ్చేవారు ఆమెతో సెల్ఫీలు దిగేందుకు మాత్రమే పరిమితం అవుతుండడంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ విషయాన్ని సచిన్ గుప్తా అనే సోషల్ మీడియా యూజర్ ఎక్స్ ద్వారా వెల్లడించారు. indore monalisa తిరిగి ఇంటికి చేరుకుందని పేర్కొన్నారు. కొంతమంది మాత్రమే ఆమె విక్రయించే దండలు కొంటూ, ఎక్కువ మంది ఆమెతో సెల్ఫీలు, వీడియోలు తీసుకునేందుకే ప్రాధాన్యం ఇస్తున్నారని పేర్కొన్నాడు. దాంతో ఆమె తండ్రి ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించాడు. నెటిజన్లు ముద్దుగా బ్రౌన్ బ్యూటీగా పిలుచుకుంటున్న monalisa భోస్లే తన అమాయకపు చూపు, ముగ్ధ మనోహరమైన రూపంతో ఇంటర్నెట్ను కట్టిపడేసింది. నీలిరంగు కళ్ళతో khumbhamela కు వచ్చిన వారిని ఆకర్షించింది. ఈ క్రమంలో ఆమె వీడియో ఒకటి అనుకోకుండా సోషల్ మీడియాకి ఎక్కి వైరల్ అయింది. అది ఏకంగా 15 మిలియన్ల వ్యూస్ని సొంతం చేసుకోవడం విశేషం.